నమస్కారం. పెద్దనగారి ప్రసిద్ధమైనటువంటి పూతమెరుంగులు ఉత్పలమాలికలో ఈరోజు 3, 4 పంక్తులు. రాతిరియున్ పవల్ మరపురాని హొయల్ చెలి ఆరజంపు నిద్దాతరి తీపులో ఎనగ తారశిలన్ వలెన్ లో తలంచినన్. హొయలు అంటే విలాసం, ఆరజము అంటే అవ్యక్త మధురధ్వని లేక విలాసం, నిద్ద అంటే నునుపు కల, స్నేహం కలిగిన అని, తరితీపు అంటే ఆపేక్ష, తారశిలన్ వలెన్ అంటే సమీపించాలి అని. మంచి తెలుగు కవిత ఎలా ఉండాలంటే ఆ తెలుగు కవితల్ని లోలోపల తలచుకుని మురిసిపోయే స్థాయిలో ఉండాలి. విలాసాలతో, అవ్యక్త మధురధ్వనులతో, స్నేహాపేక్షలతో ఉన్నటువంటి ప్రేయసి యొక్క చేష్టలు మనస్సుకి ఎంత దగ్గరగా వచ్చి రాత్రింబవళ్ళు తలుచుకుని మురిసిపోతుంటామో, మంచి కవితలు మనస్సుకి అంత దగ్గరగా రావాలి. వాటిని తలుచుకుని, అంటే ఆ ఉత్తమ కవితల్ని తలుచుకుని లోలోపల మనం మురిసిపోవాలి. స్వస్తి.